తన క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే బడేటి చంటి ప్రజలకు అందుబాటులో ఉంటూ తనను కలిసేందుకు వచ్చిన వారిని ఆప్యాయంగా పలకరించి తానున్నానంటూ వారికి భరోసా కల్పించారు. అండగా ఉంటానని ధైర్యం చెప్పారు. ఆయా సమస్యల పరిష్కారానికి సత్వర చర్యలు చేపట్టాలని సంబంధిత అధికారులను ఆయన ఆదేశించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో జనరంజక పాలన కొనసాగుతోందని స్పష్టం చేశారు. సుస్థిరాభివృద్ధే ప్రధాన ఎజెండాగా తమ ప్రభుత్వం సూపర్ 6 హామీలను ఆచరణాత్మకంగా చేసి చూపిస్తుంటే వైసీపీ నాయకులు విమర్శలతో, ఆరోపణలతో ప్రజలను మభ్యపెట్టాలనే కుటిల ప్రయత్నాలు చేస్తున్నారంటూ ఆయన ధ్వజమెత్తారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కమ్యూనిటీలో కాదు, వాళ్ళ దగ్గర ఉంది.
మున్సిపాలిటీ దగ్గర పేరు ఉందా సార్?
అందరూ పెద్దలకు అప్పచెప్తారు.
ఉమ్, ఉమ్,
కంపెనీ గొడవలు పెట్టుకున్నారు. గొడవలు పెట్టుకున్నాక దాని అంతటికి అదే జరుగుతుంది గొడవ.
ఉమ్,
పోలీసు వాళ్ళు కేసు అయిపోయింది, అన్నీ అయిపోయింది, జరుగుతుంది అన్నయ్య.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఆ గొడవలో కొన్ని పేర్లు వచ్చాయి.
ఉమ్, ఉమ్.
ఆ పేర్లు
సరే, వెళ్ళి రాత్రి కూడా ఎస్పీ ఆఫీస్ దగ్గర వాళ్ళ పేరు మీద కూడా పెట్టారు కదా, ఆడవాళ్ళు కూడా వెళ్ళి ఇప్పుడు అర్ధరాత్రి పాట ఏదో జరిగితే వెళ్ళి ఎస్పీ ఆఫీస్ దగ్గర ధర్నా చేస్తే వాళ్ళు ఏం చేస్తారు? పైగానమ్మా వాళ్ళు ఏదో వల్గర్గా మాట్లాడారంట. పైగా అర్ధరాత్రి అయితే ఆమె
ఒకటి కలిపాడు సార్, మామూలు కొమరాజు గణేష్ అన్నది కలిపాడు సార్.
గ్రూపులలో పెట్టి
చెప్పు నువ్వు
నేను చెప్పాను.
ఇది కూడా ఇరికిస్తే మేము కూడా వస్తామని ఈ ఒక పేరు ఇరికిచ్చారు సార్.
మీరు అన్నట్టే
కారణం ఏంటి?
సార్ ఉంది సార్, అమౌంట్ రాలేదు.
అవును, ఎలిజిబిలిటీలో ఉందా, ప్రాసెస్లో ఉందా?
ఉంది సార్, ప్రాసెస్లోనే ఉంది సార్.
అసలు ఫ్రీ సీట్ ఉన్నది ఎందుకు పడలేదు అనేది అడిగాము.
బాబుకైతే ఫ్రీ సీట్ ఉందండి, పాపకేం లేదండి.
అంటే వచ్చిందన్నారు, జాయిన్ చేసిన నెలకే క్యాన్సిల్ పెట్టేశారమ్మా పైనుంచి అన్నారు. మేము ఇప్పుడైతే అమౌంట్ 2 ఇయర్స్ నుంచి.
హలో, సరే అడిగాను నేను రాజేష్ చెప్తాను. అందుకే
రమ్మంటారా? బేరా బేరా ఎలా చేస్తాను?
ఏదో అక్కడ మొన్న అడిగింది అవునా, పెట్టిస్తానని చెప్పాక మళ్ళీ ఎందుకు తీసారు?
బడ్డీ కొట్టు కొనుక్కోండి నా దగ్గర కొన్నాడు.
పెట్టిస్తా అని చెప్పాను కదా నేను. ఎంత కొన్నాడు? నేను ఇప్పించేవాడికి ఎందుకు ఎక్కడ చోటనా ఎక్కడా నేను చెప్తాను. దానికోసం నువ్వు ఎందుకంటున్నా, నేను నీ దగ్గరికి వచ్చాను కదా, మరి ఇంకా నువ్వెందుకు రావటం?
మేము కూడా మీ దగ్గరికి రావాలి కదా.
ఎందుకమ్మా
మాకు కొంచెం ఆర్థికంగా కూడా.
వడ్డీ పెట్టిస్తాను.
ఆ షాప్ తీసేయడం వల్ల ఇంటర్ చదివేవాడు ఆవిడ భవిష్యత్తు పోయింది.
మరి ఎలా చేస్తాడు మరి కూర్చుని?
ఆ అమ్మాయికి ఒక కాల్ చేయాలి.
మీకు షుగర్ ఉందా? షుగర్ ఉందా? కాలు పెడతా.
ఆ అమ్మాయి కూడా సరి చేసాం అక్కడ.
వాళ్ళు చెప్తే ప్రజలు అంటారు లేదనేది మనం 6 నెలల ముందు చెప్తాం, అంతే కదా. అంటారు కదా. 5 సంవత్సరాలు ఏం జరిగిందని నువ్వు చెప్తావు, నేను చెప్తాను.